Hi hello welcome back to our channel Gowthami Telugu vlogs. ఈరోజు వ్లాగ్ ఏమంటే మీ వంట నా చేతితో సిరీస్లో భాగంగా టమోటా పళ్ళతో ఇన్స్టాంట్గా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలనేది. ఈ టమోటా నిల్వ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఫస్ట్ ఏమేం కావాలో చూసేద్దాం. టమోటా పళ్ళను బాగా ఎర్రగా పండిన పళ్ళనే తీసుకోవాలి. పచ్చిగా ఉండేటైతే పచ్చడికి పనికిరావు. ఆ పళ్ళను ముక్కలు ముక్కలుగా సన్నగా కట్ చేసి దాంట్లోనే కొంచెం చింతపండు వేయాలి. నెక్స్ట్ జీలకర్ర, తర్వాత తిరువాత గింజలు, వెల్లుల్లి, మళ్ళీ సాల్ట్ అనమాట. ఇప్పుడు ప్రాసెస్ అనేది చూసేద్దాం. ఫస్ట్ గ్యాస్ అంటించుకొని దానిపైన మనము ఒక పెనం పెట్టేసి దాంతో మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే నిల్వ పచ్చళ్ళకి ఎప్పటికైనా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే వేయాలి. దాంట్లో ఫస్ట్ వెల్లుల్లి అనేది వేసేసిన తర్వాత మనము తిరువాత గింజలు వేయాలి. తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు అనేది వేసేసి బాగా తిరువాత అనేది కొద్దిసేపు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేయించాలి. వేయించిన తర్వాత మనం సన్నగా కట్ చేసిన టమోటా పళ్ళు ఉన్నాయి కదా, అందులో చింతపండు వేసినాం కదా ఆల్రెడీ, అది అనేది వేసేసి కొద్దిసేపు టమోటా పళ్ళు అనేది మగ్గనిచ్చేంతవరకు మనం పైన మూత పెట్టేసి అలానే పెట్టాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, అప్పుడైతేనే టమోటా పళ్ళు త్వరగా మగ్గుతాయి. ఎక్కువ పెడితే కింద అంటు అంటుతుంది కదా, బ్లాక్ కలర్గా అలా అవుతుంది. మధ్య మధ్యలో అప్పుడప్పుడు చూస్తా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇదైతే మనం ఇన్స్టాంట్గా చేసుకునే టమోటా పళ్ళ నిల్వ పచ్చడి కాబట్టి ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదండి, వన్ మంత్ వరకు మాత్రమే ఉంటుంది. ఒకవేళ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకునే పని అయితే త్రీ మంత్స్ వరకు ఉంటుంది. టమోటా పళ్ళు మగ్గిన తర్వాత మనం ఈ విధంగా మనం కావాల్సినంత కారం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా వేయలే కదా, కాబట్టి సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం అనేది ఎక్కువే వేసుకోండి. కారము సాల్ట్ రెండు వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలిపి కొద్దిసేపు మగ్గనియాలి. కారం అంతా టమోటా పళ్ళకు పట్టాలి కదా, అందుకోసమే కొద్దిసేపు మగ్గనియాలి. టమోటా పళ్ళకు కారం ఉప్పు పట్టుకునేలోపు మనము జీలకర్రను లైట్గా వేయించుకొని మనం జీలకర్ర పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి. లైట్గా వేయించిన తర్వాత మనము దంచుకోవాలి, పౌడర్ రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రోట్లో అయితే దంచుతుంది. ప్రజెంట్ అప్పటికే కరెంటు పోయింది, అందుకోసమే ఇలాంటప్పుడు చిన్న రోలు ఉంటే బాగుంటుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా పౌడర్ రెడీ చేసుకోవడానికైతే ఇంట్లో చిన్నది రోలు లేదు.
ఎంతమంది ఇప్పుడు ఉండేది కాడ? వెయ్యి ముప్పై మంది ఉన్నారు. సరిపోతారు వెయ్యి మంది.
ఈ విధంగా పౌడర్ రెడీ అయింది కదా, ఈ పౌడర్ని తర్వాత ఈ టమోటా పళ్ళకు కారం ఉప్పు పట్టుకునింది దాంట్లోకే మనము జీలకర్ర పౌడర్ వేసి ఈ విధంగా బాగా కలిపి తర్వాత మనము పైన మూత అనేది పెట్టేయాలి.
టైం వాచ్ టైం కావాలి, ఎక్కువ మంది చూసేవాళ్ళు.
ఆ స్మెల్ అనేది టమాటా పళ్ళకు అంటుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అయితే వన్ మంత్ వరకు అయితే మనకు స్టోరేజ్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ పచ్చడి అయితే మనకు సద్దన్నం లేక కానీ, వేడి వేడి అన్నం లేక కానీ, పెరుగన్నం లేక కానీ చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ పచ్చడి కానీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ అనేది ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. బెల్ బటన్ అనేది ప్రెస్ చేయడం వల్ల నా వీడియో ప్రతి ఒక్కటి మీకు రావడం జరుగుతుంది.